నమస్కారం. ఈరోజు అరుణాచలం క్షేత్రంలో వార్షిక బ్రహ్మోత్సవాలు జరగటం ప్రారంభమవుతున్నాయి. అరుణాచలం క్షేత్రానికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత చెప్పడం జరిగింది. దానికి కారణం ఏంటంటే అరుణాచలం క్షేత్రంలో పరమేశ్వరుడు అగ్నిలింగంగా భక్తులందరినీ అనుగ్రహిస్తున్నాడు. అగ్నిలింగంగా ఉన్నటువంటి అరుణాచలేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే అరుణాచలం క్షేత్రంలో వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు గృహంలో పరమేశ్వరుడి దగ్గర దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం రుద్రాయ అగ్నిమూర్తయే నమః. పరమేశ్వరుడు అష్టమూర్తి రూపాలలో భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. రుద్రుడు, శర్వుడు, ఉగ్రుడు, భీముడు, భవుడు, పశుపతి, ఈశానుడు, మహాదేవుడు అని 8 రూపాలలో పరమేశ్వరుడు భక్తులందరినీ అనుగ్రహిస్తాడు. ఈ 8 రూపాలు కూడా గాలి, నీరు, నేల, నిప్పు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, క్షేత్రజ్ఞుడు అంటే ఆత్మస్వరూపానికి సంకేతం. ఈ 8 స్వరూపాలకు సంకేతంగా పరమేశ్వరుడు 8 రూపాలలో భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ 8 రూపాలలో కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి శివలింగం అరుణాచలం క్షేత్రంలో ఉంది. మహాశివరాత్రి అర్ధరాత్రి నాడు పరమేశ్వరుడు అగ్నిలింగంగానే ఆవిర్భవించాడని శివమహాపురాణంలో ఉంది. పరమేశ్వరుడి లింగస్వరూపాలన్నింటిలో కూడా ఈ అగ్నిలింగానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. దానికి కారణం ఏంటంటే ఈ అగ్నిలింగము సాక్షాత్తు మనిషి శరీరంలో ఉన్నటువంటి ఆత్మస్వరూపానికి సంకేతం. అందుకే అరుణాచలం వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా అరుణాచల క్షేత్రంలో ఉన్నటువంటి అరుణాచలేశ్వరుణ్ణి మనస్సులో స్మరించుకుంటూ ఈ మంత్రజపం చేస్తూ మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మనే శివస్వరూపంగా భావించే వైపు అడుగులు వేయాలి. అందుకే పరమేశ్వరుణ్ణి మనం జ్వాలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః అంటూ ఆత్మగా జ్యోతిగా పరమేశ్వరుణ్ణి మనం ధ్యానం చేసుకుంటాం. అంటే మనిషి అంటే శరీరం కాదు, ఇంద్రియాలు కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు, ఆలోచనలు కాదు. మనిషి అంటే ఆత్మస్వరూపం. ఆ ఆత్మస్వరూపం అన్ని గుణాలకు అతీతమైనది. ఆ ఆత్మస్వరూపం ఒక అగ్నిలింగంలాగా ఉన్నది అని చెప్పటమే తిరువన్నామలై క్షేత్రంలో ఉన్నటువంటి అరుణాచలేశ్వరుడి లింగస్వరూపంలో ఉన్న అంతరార్థం. కాబట్టి ఈ అంతరార్థం తెలుసుకుంటూ ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేయాలి. అరుణాచల క్షేత్రంలో అగ్నిలింగంగా ఉన్నటువంటి పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహాన్ని సిద్ధింపజేసుకోవటానికి మంత్రశాస్త్రపరంగా ఓం రుద్రాయ అగ్నిమూర్తయే నమః అనే మంత్రాన్ని ఈరోజు దీపారాధన చేశాక గృహంలో 21 సార్లు పఠించాలి. అలా మన శరీరంలోనే ఆత్మరూపంలో అగ్నిలింగంగా ఉన్న శివానుగ్రహం కలగాలంటే ఆత్మ సాక్షాత్కారం పొందాలంటే ప్రతి ఒక్కరూ కూడా మనోబుద్ధులు సంస్కరింపజేసుకోవాలి, అంతఃకరణ శుద్ధిని పొందాలి, సృష్టిలో పరమాత్మ స్వరూపాన్ని అణువణువునా కూడా దర్శించగలగాలి. ఆ స్థితికి ఎదగమని చెప్పటమే అరుణాచల క్షేత్రంలో అగ్నిలింగంగా ఉన్నటువంటి పరమశివుడి రూపంలో ఉన్న అంతరార్థం. స్వస్తి.